ysrcongress పార్టీ లోకేష్ను కూడా టార్గెట్ చేస్తోంది సార్ ప్రతిసారి. అంటే కాస్త ఎద్దేవా చేస్తూ కొన్ని సినిమాల్లో పప్పు అని అనడం, ఎందుకు రోజా అంటూ ఉన్నారు, అంబటి రాంబాబు అంటూ ఉన్నారు. రీసెంట్గా గుడివాడ అమర్నాథ్ కూడా ఒక గిన్నెలో పప్పు వేసుకుని వచ్చి మరీ ఆయన వెటకారంగా చాలా టార్గెట్ చేసిన పరిస్థితి లోకేష్ని. సో ఎందుకు లోకేష్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు వీళ్ళు? ఎందుకంటే I mean భవిష్యత్తులో లోకేష్ ఏదైనా పోటీ అవుతాడనే ఒక భయమా? ఒకసారి అమర్నాథ్ ఏమన్నారో విన్న తర్వాత మీరు మాట్లాడండి సార్.
ఎంతగానో ఇష్టపడేటువంటి ఈ పప్పుని ఈ ప్రాంత మట్టితో తయారు చేసినటువంటి ఈ మట్టి కుండలో మా ప్రాంత శాలివాహనుడు, మా కుమ్మరి సోదరుడు తయారు చేసినటువంటి ఈ మట్టి కుండలో పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరన్నా సాహసం చేసి వారికి తీసుకెళ్లి ఇవ్వగలిగితే మీరు ఇవ్వండి, లేకపోతే వారే పరిగెట్టుకుని వచ్చి దానికి ఆయనకి ఇష్టమైనటువంటి ఐటెం కాబట్టి నేనే వచ్చి తీసుకెళ్తానంటే తీసుకెళ్ళమనండి, ఇక్కడే ఉంచుతాను నేను.
రైట్ సార్, ఒక కుండలో ఆయన పప్పు వండి తెచ్చి దాన్ని వెటకారంగా మాట్లాడుతున్న పరిస్థితి, ఎందుకు లోకేష్ని కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు?
అంటే రాజకీయంగా అంటే ప్రత్యర్థి శిబిరంలో ఉన్న నాయకుల్ని డీలెజిటిమైజ్ చేయడం, ఇంకా ఉమెన్ పొలిటీషియన్స్ అయితే చాలా వల్గర్గా ప్రజెంట్ చేయడం. సో ఈ రకమైన రాజకీయ వ్యూహాలు పార్టీలు చేస్తూ ఉంటాయి. అది ఎప్పుడు కూడా సమంజసం కాదు. అది ఎవరి విషయంలో కాదు. ఇప్పుడు రాహుల్ గాంధీ విషయంలో bjp చేసిన పనదే, నిరంతరం ఆయనను పప్పు అని చూపెట్టే ప్రయత్నం చేశారు. భారత్ జోడో యాత్ర తర్వాత డీపప్పువైజేషన్ ఆఫ్ రాహుల్ గాంధీ జరిగింది. అంటే ఆ ఇమేజ్ నుంచి కొంత రాహుల్ గాంధీ బయటపడ్డాడు. సో ఇలా తమ నాయకుడేమో చాలా సమర్థుడిగా, పవర్ఫుల్గా, గొప్పవాడిగా, అనేక రకాల ఉన్నత లక్షణాల మూర్తీభవించిన రూపంగా, అన్ని శుభలక్షణాల రూపమునెత్తిన మహానుభావుడిగా చూపుతూ ఉంటారు. ప్రత్యర్థి నాయకుడు దుర్మార్గుడిగా, దుష్టుడిగా, అసమర్థుడిగా, పనికిమాలినవాడిగా, జాతకానివాడిగా చూపుతారు. ఇదొక క్యారెక్టర్ అసాసినేషన్ పాలిటిక్స్లో భాగము. ఈ పొలిటికల్ కన్సల్టెన్సీలు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇది ఎక్కువైపోయింది ధోరణి. అంటే తమ ప్రత్యర్థుల్ని చావుదెబ్బ తీయటానికి అనుసరించాల్సిన పనికిమాలిన ఎత్తుగడలన్నింటిలో ఇదొకటి. అందువల్ల ఈ రకమైన ఎత్తుగడను నిరంతరం రాజకీయాల్లో జరుగుతూనే ఉంది. ఇప్పుడు chandrababu నాయుడు పట్ల ఒక ఇమేజ్, ఆయన అన్నమాట పైన నిలబడడు అని, ఆయన తీసుకున్న రాజకీయ నిర్ణయాల్లో ఉన్న తమకు అనుకూలమైన అంశాలను పెట్టి ఆ రకమైన ఇమేజ్ను బిల్డప్ చేస్తానికి ఉపయోగించుకుంటారు కూడా. అలాగే ఇప్పుడు పబ్లిక్ స్పీకింగ్లో లోకేష్ అంతకుముందు కొన్ని బహిరంగ సభల్లో మాట్లాడుతూ తత్తరపడ్డ ఉదాహరణలు ఉన్నాయి. అలా తత్తరపడిన దాన్ని వీరు తీసుకొని ఆయన ఇంకో ఇలాంటి వాడు అనే ఒక ఇమేజ్ క్రియేట్.
ఎందుకంటే ఆయన పబ్లిక్ స్పీకింగ్ ఇప్పుడు మీరు గమనించండి, యాత్ర తర్వాత లోకేష్ కెపాసిటీలో కూడా మార్పు వచ్చింది. నేను గమనించింది అయితే అంటే ఎప్పుడు కూడా ప్రజల్లో ఉన్నప్పుడు ఇమేజ్లో మార్పు వస్తుంది, మన బిహేవియర్లో మార్పు వస్తుంది, మనం మాట్లాడే తీరులో మార్పు వస్తుంది, మన కాన్ఫిడెన్స్ లెవెల్లో కూడా మార్పు వస్తుంది. నేను ఇది లోకేష్ యువగళం పాదయాత్ర మొదలుపెట్టిన రోజు కూడా అన్నాను, ఆయన గెలవడమా ఈ యాత్రతో tdp అధికారంలోకి రావడమా అన్నది పక్కకు పెడితే ఖచ్చితంగా it will transform Lokesh అని. ఇది మీరు ఎవరికైనా రాజశేఖర్ రెడ్డి పాదయాత్రకు ముందు ఒక ముఠా నాయకుడు, ఒక గ్రూప్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో ముఠా అంటే తప్పుడు పదం అవుతుంది, ఒక గ్రూప్ నాయకుడు, వర్గానికి నాయకుడు, అలాంటి వ్యక్తి అందరికీ ఆమోదయోగ్యమైన నాయకుడిగా YS Rajasekhara Reddy within the Congress emerge అయ్యాడు, ప్రజల్లో కూడా ఎమర్జ్ అయ్యాడు. అందువల్ల ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర వల్ల ఆయన ఇమేజ్ పెరిగింది. అందువల్ల ఇవాళ లోకేష్ పాదయాత్ర వల్ల కూడా కొంత ఆయన గతంలో ఆయన పైన క్రియేట్ చేసిన ఇమేజ్ కాస్త పోతుంది. దీన్ని మళ్ళీ రిసరెక్ట్ చేయాలి అంటే లోకేష్ పనికిరాడు అని చెప్పడం ద్వారా తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు లేదు అని చెప్పడం. ఎందుకంటే మన దేశంలో ప్రాంతీయ పార్టీలు, ఆ మాటకొస్తే కాంగ్రెస్ పార్టీలో కూడా ఈ వారసత్వ రాజకీయాలే ఉంటాయి. అందువల్ల వారసుడు అసమర్థుడు అని చెప్పడం ద్వారా నాయకుని బలహీనపరచవచ్చు. ఇది రాచరిక కాలంలో కూడా యువరాజు అసమర్థుడు అని చెప్పడం ద్వారా రాజును బలహీనపరిచేవాళ్ళు. అందుకే రాజులు యువరాజులు బలహీనులుగా ఉన్నా అసమర్థులుగా ఉన్నా వాళ్ళను అత్యంత శక్తివంతులుగా రాజు ప్రజల ముందు చెప్పేవాడు. మీకు మహాభారతంలో విరాట పర్వంలో చెప్తుంటాడు ఉత్తర కుమారుడి గురించి ఊరి ప్రజలు అంటారు. అంటే ఉత్తర గోగ్రహణం అప్పుడు అందరూ యుద్ధభూమికి వెళ్తే ఒక ఉత్తరుడే మిగులుతాడు. అప్పుడు ఉత్తరుని దగ్గరికి వచ్చి సుశర్మ వచ్చి మన ఆవుల్ని తీసుకెళ్ళాడు, మీరే కాపాడాలి, రాజుగారు మీ వీర పరాక్రమాల గురించి రోజు ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, మీరే కాపాడాలి అంటాడు. అంటే అప్పుడు ఉత్తరుడు అవును నిజమే అంటాడు. అంటే ఉత్తరుడు ప్రగల్భాల మనిషి అని అందరికీ తెలుసు. అందువల్ల ఆ ఉత్తరుణ్ణి అసమర్థుడు కాదు బలవంతుడని తండ్రి ప్రజలకు చెప్పేవాడు. సో అలా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రాజకీయాల్లో వారసుడు బలహీనుడైతే నాయకుడు బలహీనుడవుతాడు. ఎందుకంటే ప్రజల్లో విశ్వాసం పోతుంది. ఎందుకంటే chandrababu నాయుడు తర్వాత అవునన్నా కాదన్నా లోకేష్ నాయకుడు, లేదా వేరే వాళ్ళకి నాయకత్వం ఇవ్వాలి, ఇస్తారా ఇవ్వరు. కాంగ్రెస్ పార్టీలో గాంధీల కుటుంబం దాటి నాయకత్వం ఎవరికి ఇవ్వడం లేదు కదా. సో అందువల్ల tdp కి భవిష్యత్తు లేదు అని ఒక నరేటివ్ని బిల్డ్ చేసే క్రమంలో వైసీపీ లోకేష్ను అటాక్ చేస్తుంది. నిజంగానే లోకేష్ అంత అసమర్థుడైతే వైసీపీ ఇగ్నోర్ చేయొచ్చు మీరు అన్నట్లు, అసలు ఆయన పట్టించుకోవాల్సిన అవసరమే లేదు కదా. లోకేష్ పైన భయంతో వైసీపీ లోకేష్ని అటాక్ చేస్తున్నాయి అనుకోను, ఎందుకంటే వైసీపీ లోకేష్కి ఎందుకు భయపడుతుంది వైసీపీ. కానీ లోకేష్ అసమర్థుడు అని చెప్పడం ద్వారా తెలుగుదేశానికి భవిష్యత్తు లేదు. ఎందుకంటే chandrababu నాయుడు రాజకీయంగా అసమర్థుడు అని చెప్తే ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 10 ఏళ్ళు ప్రతిపక్ష నేతగా ఉండి కూడా మళ్ళీ ముఖ్యమంత్రి కాగలిగాడు, జాతీయ రాజకీయాల్లో పాత్ర పోషించాడు. chandrababu నాయుడు ఆయన ఒక మాట పైన నిలబడడు, ఒక రాజకీయ విధానానికి కట్టుబడి ఉండడు. ఇలాంటి విమర్శలు ప్రత్యర్థులు చేయొచ్చేమో కానీ ఆయన రాజకీయంగా అసమర్థుడు అని ఎవరు అనలేరు. సో ఎందుకంటే ఇది ప్రూవెన్ క్యాపబిలిటీ కదా, ఎన్నిసార్లు tdp ని గెలిపించాడు. అందువల్ల లోకేష్ను అలా చూపడం ద్వారా వైసీపీ chandrababu నాయుడుకు వారసు లేడు కనుక tdp కి భవిష్యత్తు లేదు అని చెప్పదలుచుకుంది. దాంతోపాటు జూనియర్ ntr యాంగిల్ పట్టుకొచ్చి లోకేష్ సమర్థుడు కాదు కనుక జూనియర్ ntr ను తీసుకురావాలి అని పార్టీలో tdp లో అంతర్గతంగా ఒక ఫైట్ క్రియేట్ చేయడం. దీనికి మంగళగిరిలో లోకేష్ ఓడిపోవడము, ఆయన IT మినిస్టర్గా ఎమ్మెల్సీగా రావడము, ఇవన్నీ కూడా వైసీపీకి కలిసి వచ్చాయి. ఇప్పుడు ఏమైనా మంగళగిరిలో గెలిస్తే ఆటోమేటిక్గా ఇమేజ్ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. అందువల్ల లోకేష్ని టార్గెట్ చేయడం ద్వారా tdp కి ఫ్యూచర్ లేదు అని చెప్పడం.